Hi friends, welcome back to my channel. Friends, ఈరోజైతే మనం బొప్పాయి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. బొప్పాయి తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, విటమిన్లు మరియు ఖనిజాలు లభిస్తాయి, మలబద్ధకం తగ్గుతుంది మరియు చర్మానికి మెరుపు వస్తుంది. దీనిని ఉదయం ఖాళీ కడుపుతో తినడం వల్ల విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. ఇది ప్రేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొప్పాయిలోని పపైన్ ఎంజైమ్ ప్రోటీన్ల జీర్ణక్రియకు సహాయపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బొప్పాయిలోని పపైన్ అనే ఎంజైమ్ ప్రోటీన్లు విచ్ఛిన్నం చేసి జీర్ణ ప్రక్రియను సులభతరం చేస్తుంది. బొప్పాయిలోని ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించి ప్రేగుల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. బొప్పాయిలో విటమిన్ సి, పొటాషియం వంటి విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. బొప్పాయిలోని తెల్లని గుజ్జును ముఖానికి రాయడం వల్ల చర్మానికి మంచి మెరుపు వస్తుంది. అధిక నీటి శాతం ఉండటం వల్ల శరీరాన్ని డిహైడ్రేట్ అవ్వకుండా బొప్పాయి మనల్ని కాపాడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో బొప్పాయి తినడం వల్ల పోషకాలు గరిష్టంగా గ్రహించబడతాయి మరియు జీర్ణ వ్యవస్థ ఉత్తేజమవుతుంది. బొప్పాయి గుజ్జును ముఖానికి రాసుకోవడం వల్ల చర్మానికి మెరుపు వస్తుంది. బొప్ప పచ్చి బొప్పాయిలో కూడా జీర్ణ ఎంజైములు ఉంటాయి. ఇది ప్రోటీన్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలు పచ్చి లేదా సగం పండిన బొప్పాయిని తినకూడదు, ఎందుకంటే అందులోని పపైన్ గర్భంలో బిడ్డకు హాని కలిగించవచ్చు.